ఇగోరా, ఇట్లా పట్టుకోరా, వీడియో తీరా.
బంగారు కొంచెం.
తీసుకురా కిలో.
అమ్మ,
మనిషి అయిపో.
పిల్లలు అనుకో.
పిల్లలు అందుకుందిరా. ఆ చెయ్యి నొప్పి ఉన్నది.
నీవు ఎక్కవద్దు బక్కమ్మ, అందుకుందిరా. అందుకుందిరా బక్కమ్మ.
కలిసిస్తా, కలిసిస్తా.
అందుకో. నీ బిడ్డని నీవు అనుకోవా? ఎవరి బిడ్డ? నా బిడ్డ?
కిరీటం బాగానే పెట్టిర్రు.
ఏయ్! దెబ్బలు కొట్టరు అది. దెబ్బలు కొడతా.
నా ఫోన్ ఫోటోలు పనిచేయదు. బ్యాగ్ పెట్టాను ఫోన్.
నాది కాదు.
ఏం కాదు.
ఇద్దరం సరిపోయినాం రా బక్కలు. ఇద్దరం సరిపోయినాం.
నా కొడుకు మంచిగానే
ఇప్పుడు
దాన్ని వండబెడితే వస్తుంది.
ఐదు. ఈడ ఈయన్ని ఆయన వదిన ఎట్లా అనుకుంటా?
ఏడికి ఇచ్చినవే? ఈడనే ఉన్నది. ఇంకా అయింది.
అయ్యో అమ్మ. ముందరకు వచ్చి. చేయికి ఆ చేయికి ఎట్టు నువ్వు రా.
నాకు కొడతలేదు. లక్కీ అది, లక్కీ. లక్కీ కొడతలేదు.
ఏది తీసేసిన?
ఇట్లకే తీద్దురా. మమ్మల్ని ఇట్లకెళ్ళి తీద్దురా.
ఇట్లా పట్టుకుని ఫోటో. లడ్డు.
అమ్మ లక్కీ చూడు ఉయ్యాల
లక్కీ ఊపు బేట, తమ్ముడు ఊపు.
పాడరు, పాట పాడరు. ఎవరికి వస్తుంది పాట పాడారు మీరే.
పాట పాడురిగా.
పింకే మళ్ళీ.
పాడు పక్క పాడు అమ్మ.
నా అమ్మ నాకు బాగా వస్తాయి.
సరే.
వస్తాయి పాడు లేవు.
కొందరు.
లేవద్నే, ఊపు ఊపు పాడు.
సరే.
చెట్టు కొంచెం పొడుగుంటుంది.
వాళ్ళు గుర్తుందా అమ్మా?
పాట పాడుర్రి అంటే పాట పాడు బేట.
పైసలు చూడు ఎట్లా పట్టుకుంది.
వస్తాయి లేవు.
ఓ వద్నే, ఓ వెంకట వద్నే,
లేకుంటే తొందరనే ఉంటుంది.
తొట్లు ఊపు లేవు.
ఇంత చిన్నగా అయిపోతుంది. లేవు లేవు.
సేవిత వాడుతుంది పాట.
పాడు.
పాడురు మీరు.
అబ్బో.
తమ్ము తమ్ము తమ్ము
మౌనిక పాట పాడదు అందుక.
అమ్మ పాడు, నీకే వచ్చు పాడు.
నువ్వు వాడు.
నాకు రాదు, నాకు వస్తే నేను వాడుతుండే.
పాడదునే. నాకు వచ్చి నాకు రాదు.
ఎవరికి రావు ఇక.
పాడు బాక ఒకటే లేదు.
నాకు రాదు కదా, రాదు నాకు వస్తే.
లేవు ఒకటే లేదు.
నువ్వు స్టార్ట్ చేయి.
నాకు రావు.
5 మంది పట్టి ఊపురి, 5 మంది పట్టి ఊపురి.
లేవు, ఐదు మంది అన్న పడుతు లేవు. రాకపోతే రాపా ఊపారు అక్కడ.
ఊపురు ఊపురి.
మరి ఇంకా పాట రాని ఏం చేస్తాం?
మనిషి పట్టు.
అక్క పట్టు.
రోజు ఒకటి అక్కడ జరుపు తలకాయ దీనికి.
దామని.
మీరు ఇంకా 5 మంది
పెట్టు చెయ్యి.
ఏది?
పట్టుకో.
లక్కీతోటి 6 మంది.
పాట పాడురి అమ్మ, పాడమ్మా.
లక్కీ అని చెప్పా. పాట ఒక్కరు పాడతారు తల్లి.
నువ్వు వాడుగా,
మీకన్నా రావాలి, ఊర్లో ఉన్నారు మీరు, మీకు రావాలి.
మేము ఊర్లో ఉండాలి, ఊర్లో ఉండే పాట నాకు వచ్చి పాడలేదు.
జో జో నంద గోపాలకుంద లాలి పార్వతి నందరమణి గోవింద జో జో.
ఎట్లా మళ్ళీ?
జో జో నంద జో పర్వనంద
లాలి పార్వతి నందరమణి గోవింద జో జో.
ఉడుగా చెట్టుకు ఉయ్యాల కట్టి, ఉడుగా చెట్టుకు ఉయ్యాల కట్టి,
ఉయ్యాల కట్టి, ఊగా చెట్టుల ఉయ్యాల కట్టి, ఊగని మీ అమ్మ
పాలిచ్చే జో జో నంద జో పర్వనంద లాలి పర్వనంద.
జో జో. పల్లేరు గాయల పరుపులే వరసి, పల్లేరు గాయల పరుపులే వరసి, పండవని మీ అమ్మ పల్లెదిరి వచ్చే జో జో. జో జో నంద జో బాల నంద, జో జో నంద జో బాల నంద, లాలి పార్వతి నంద రమణి గోవింద జో జో.
వదిలి ఇప్పుడు ఇద్దరిని.
మీ అమ్మమ్మ పుట్టి మీ అమ్మమ్మ చెల్లమ్మ పుట్టుగా జలు తెచ్చు, పుట్టుగా జలు తెచ్చు, పులిగోరు తెచ్చు, కాళ్ళ గాజులు తెచ్చు, కంఠమల తెచ్చు. జో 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 నంద జో బాలనంద.
నీ పేరు చెప్పు శిరీష పేరు.
అమ్మ పుట్టుగజ్జలు నేను తెచ్చింది.
శిరీష మీద శిరీష పాట పాడు, అయిపోయాయి ఇంకా బజ్జలు మనకే.
నాకు నారాయణ వస్తుంది.
అవి రేపు నాకు కావాలి.
ఏంటిది?
నీ అత్త
నువ్వు పెట్టుకోపోయి మళ్ళీ.
నీ అత్త శిరీష
పొద్దుగాల నాకు, సాయంత్రం ఆమెకి.
రెండు వరుసలు చేసిర్రా దాన్ని?
కొత్త అవి.
ఈ అత్తనంటే
కాళ్ళకుంటే రెండు వర్షాలు పెట్టిండు.
ఆమెకే మళ్ళా అవి పెట్టినప్పుడు ఆమెకే ఇక.
ఇంకా పెట్టి ఉయ్యాల లేచినాక అయిపోయా.
అయిపోయి ఆమెకే ఇక.
ఇవాళ రాత్రి మొత్తం ఆమెకి, పొద్దుగాల నాకు.
జో జో నంద జో జో నంద
అక్కడ జరిపితే ఆడ ఊగనికే రాదు.
ఏ
లాలి పార్వతి నంద రమణి గోవింద జో జో.
లక్కి మొత్తం నూకుతుంది.
బొమ్మరి నువ్వు కూడా ఉన్నావు కదా.
పండుకుంటుంది ఆమె.
ఎండివి గిన్నెలు పట్టు, ఎండివి గిన్నెల్ల వెన్నార పోసి, పగిడివి గిన్నెల్ల పాలార పోసి జో
ఈ సీట్ జరపాలి.
ఆ పైసలు చేతిలో పట్టుకోండి.
జో. పాడేద్దాం ఒకటి.
ఆగండి ఆగండి ఆగండి, ఒక ఫోటో దింపుదాం.
ఒకటే పాడు.
చెప్పు లక్క ఒకటి చెప్పు.
లక్కీ ఆగు, లక్కీ
నాకు రావంటే
వదిలే ఇంకొకటి వాడుదురా.
నాకు రాదు ఇంకా యాది వాడతా.
వెండివి గిన్నెల్ల వెన్నార పోసి, వెండివి గిన్నెల్ల పోసి, పవిడివి గిన్నెల్ల పాలర పోసి, వెన్న వేటోదాయి వెతుకునగదాయి, వెన్న వేటోదాయి వెతుకునగదాయి, పాలుదా పోదాయి పోదాయి.
లక్కీ లక్కీ ఆగు.
పట్టుర్రి ఉయ్యాల పట్టుర్రి.
జపాలకుంద జో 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 నంద జపాలకుంద, లాలి పార్వతి నంద రమణి గోవింద జో జో.
చాలు.
అయిపోయింది, అయిపోయింది.
మళ్ళా నువ్వు ఆదురా.
దా నా నువ్వు వాడుదురా పాట.
ఆయన వాడిన పాటలు నిన్న రేపు అనుకున్నా.
శివ నువ్వు కూడా దారా పట్టు. మౌనిక దా పట్టుకుందిరా రీ.
చిన్నారి బొన్నారి నా చిట్టి తల్లి, చిన్నారి బొన్నారి నా చిట్టి తల్లి,
దా దా, లేవు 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 మరదలు లేవు.
నానిగాడు కూడా పట్టు.
రావోగో మాయమ్మ నా బుద్ధు తల్లి, నా బుద్ధు తల్లి.
మీ అమ్మనే, మీ అమ్మనే ఆమె.
తొట్ల పట్టుకుందిరా.
జో జో నందన జో పరమానంద,
ఏయ్
పరమానంద, లాలి పార్వతి నంద రామ గోవింద.
ఏ వీడియోనే తీస్తున్నా, పిక్ ఎందుకు? వచ్చింది
చిన్నారి బొన్నారి నా చిట్టి తల్లి, చిన్నారి బొన్నారి నా చిట్టి తల్లి, లాలి పార్వతీ నంద రామ గోవింద.
పట్టుకో మనీషా. ఊపురి అందరు కలిసి ఊపురి. యాక్షన్.
పల్లారు గాయల్లా మీ అమ్మ గాని, పల్లారు గాయల్లా మీ అమ్మ గాని, ఇల్లు బండ కట్టి పరుపు
శిరీష ఊపవా? ఓ నాయన మొత్తం పాటనే పాడుతుండుగా.
కాదు, ఈ 2 రోజుల నుంచి ఇట్లా చేస్తుంది.
మేయవట్టే.
ఓ శిరీష ఇక్కడ నాయన పాట మొత్తం పాడుతుండు.
జో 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 నంద జో బంద నంద జో జో నంద జో బంద పార్వతీ నంద రామ గోవింద.
దా అన్నా లోపలికి దా, పట్టుకుందిరా.
గిట్ల పట్టుకురా,
చిన్నారి బొన్నారి నా చిట్టి తల్లి, చిన్నారి బొన్నారి నా చిట్టి తల్లి, లాలి పార్వతీ నంద రామ గోవింద.
పట్టు దా వదిలే, ఇది పట్టుకుందిరా.
వీళ్ళు ఎవరు వాడంతే ఎట్లయితుందిరా?
నువ్వు ఆడుతున్నావు, మేము ఆడతాం.
లో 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 లో.
ఏ పాడదురా అదే.
ఫోటో ఎట్లా దింపుకుంటారు నైట్లో అట్లనే ఉండాలి, ఆడి కదలకుండా.
లో లోలి పార్వతీ నంద రామ గోవింద పడరి.
అరే
సేవిత ఇక్కడ
పల్లారి చెట్టుకు ఊరుగా చెట్టుకు ఉయ్యాల గట్టి ఊగవాని మీ అమ్మ ఊరు తిరిగొచ్చే, ఊగవాని మీ అమ్మ ఊరు తిరిగొచ్చే.
అవన్నీ వాడినట్టు.
మీ అవ్వ ఆడోళ్ళ కంటే మేము మా నాయన్నే నయం కదా.
జో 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 పర్వానంద జో జో నంద జో పర్వానంద లాలి పార్వతీ నంద రామ గోవింద.
ఒకటి వాడతా, ఒకటి వాడేస్తా, వస్తాయి పాడు.
చిన్నారి పొన్నారి నా చిట్టి తల్లి, చిన్నారి పొన్నారి నా చిట్టి తల్లి, లాలి పార్వతీ నంద రామ గోవింద.
మనసు మనసు ఒకటే పట్టండి ఇంక అదే. ఏ ఇంకోటి పాడు.
పల్లారి కాయల్లా పండ పెట్టింది, పల్లారి కాయల్లా పండ
ఎవరట్లా
పాడమ్మా, పాడుతున్నావు కదా నువ్వు ఆ రోజు, పాడు ఇప్పుడు.
మాయమ్మ పల్లె తిరిగి వస్తా జో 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 నంద జో పార్వతీ నంద. ఇట్లా పాడనికే రాదా?
అది నిద్రపోయే దగ్గర వాడండి.
అది లడ్డమ్మ మేడం
నిద్రపోయే దగ్గర వాడండి.
లేకుంటే నీకంటే ఉయ్యారు
అటు బొమ్మలు
ఇట్లా పెట్టుకోరు.
ఉంటుంది.
ఏదో పిలిచారు మరి పిలిచిన
నువ్వు పిలుచు బా. ఓరా పిలు, నువ్వు పిలు.
తిరుమల అయితే వాళ్ళ
పిలు, ఒక 5 సార్లు పిలు.
చేతిలో పెట్టుకోమలా
5 సార్లు అను.
ఆనం బాగలేదురా బిడ్డ.
మీకు నచ్చిన పేరు మీరు పిలుచుకోండి. ఇప్పుడు మీరు పిలిచిండ్రు కదా, నచ్చిన పేరు పెట్టుకుంటారు కానీ ఇక ఎత్తుకొని
ఎక్కువ అయిపోయింది.
పెట్టేసిరు, అయిపోయింది. ఇంకేముంది?
ఇంకా లేకుంటే ఇంకో ఊరికి
నన్ను పట్టుకున్నది అబ్బు.
పైసలు
బంగారీ నా తల్లి బంగు ఏంది ఏంటి ఎవరు పిల్ల చేతుల పిల్లకి పెడతారా ఎవరన్నా?
సరే, పైసలు చేతిలో పెడతా అట్లే ఉంటారా? మరి పెట్టొద్దా మనము?
వస్తున్నా వస్తున్నా. పిల్లకి చేతులు పెడతారా పైన?
మరి ఎవరికి పెడతారు? తల్లికి పెడతారా?
కొట్టు కొట్టు.
కార్తీక,
కార్తీక షాంపూ
కార్తీక
లడ్డమ్మ పట్టు ఎవరన్నా ఏమన్నా పిలుచుకోండి. నేనైతే లడ్డమ్మ అని
కార్తీక షాంపూ అంటే వరల్డ్ ఫేమస్. ఈ మాటలా?
అప్పట్లా, ఇప్పుడు కాదులే.
లడ్డు లక్కి, లడ్డు లక్కి అంతే.
లడ్డు లక్కి
ఇంకా వాళ్ళు ఏమన్నా పిలుచుకోండి.
పైసలు పట్టుకున్నది నేనే పాడు.
లడ్డమ్మ లడ్డమ్మ కనాలి అంతే.
నువ్వు ఎత్తుకో, నేను తీసుకొని ఎత్తుకో.
ఎత్తుకో, నేను పేరు పిలుస్తా.
పైసలు ఇది తీసుకున్నది బుడ్డది ఎవరు?
అయ్యో, నాయనమ్మ అమ్మమ్మ అవి.
చింపుగల అన్న చింపుతుంది.
వాళ్ళ అమ్మమ్మ
వద్దు బిడ్డ, వద్దు వద్దు బిడ్డ, ఉండని. చెల్లెకు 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 చెల్లెకు. అరే నీకొద్దు, చెల్లె పట్టుకొని. అరే వద్దురా నాయన, చెల్లె చెల్లె
ఈమెకు ఒక 10 రూపాయలు
నువ్వు ఎత్తుకో.
వద్దు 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 బిడ్డ, నీకొద్దు వద్దు.
అది తీసుకో, అంత తర్వాత
అవి చిల్లర 10 రూపాయలు ఇవ్వమని.
అవో కింద పడితే చూడు.
క్రౌన్
ఓ కోయిలా ఓ కోయిలా ఎక్కడున్నవే బంగారు తల్లి. అమ్మ నా బంగారు ఇది, బుడ్డ బంగారు అది, అది పెద్ద బంగారు, అది బుడ్డ బంగారు.
ఏది అది?
ఏం చేస్తాం, అదృష్టంలో ఉన్నది రాత. ఏం చేస్తారా నా ప్రభు అన్నాడా ఏదో ఒకటి బంగారు తల్లి.
రేణు కార్తిక, రేణు కార్తిక, రేణు కార్తిక,
అవి తీసుకో మల్లేష్, అవి తీసుకో, పట్టుకోతాయి పైసలు.
ఏవో బుడ్డయి పుట్టినాయా చాలు.
తల్లి.
ఈ బుడ్డయి బుడ్డ పెళ్ళిళ్ళు చేస్తాం రా జనకరి జనారి.
అంతే కదా బేటా? రేణు కార్తిక,
ఓ మళ్ళీ
రేణు కార్తిక.
ఆమెని
ఎప్పుడు ఏమంటున్నారు?
ఏయ్, మొండిగా
నా పేరు మల్లమ్మనే.
అన్న జరుగు.
భయం లేదు.
నేను రాని అని పెట్టినాను.
చిన్ని
మళ్ళా మాట్లాడే బాబాయ్ ఏం మల్లమ్మ?
చిన్ని గుండెగా.
చూడు చూడు.
మల్లమ్మ.
ఏంది?
కూర్చోవాలి.
ఇక మీరు
పైన
నువ్వు ఎట్లా ఉన్నా పట్టుకోవట్లేదు.
పాపయ్ చెల్లెలు దావత్.
కూర్చోరా మెల్లగా.
ఓ మీ చెల్లెమ్మ పోరా.
ఇక మళ్ళీ
ఇక్కడ తరగతి మళ్ళీ ఫోటో దింపుకుంటారే మళ్ళీ.
ఏమొద్దు.
దిగు దిగు, వద్దే, ఆగు, ఆడ దిగు, వీడియోలో దిగు.
టిఫిన్ బాక్స్
ఆగు, నేను వస్తున్నా.
ఇదే.
ఆ.
నేను
ఇగో. ఏ, మీ అన్న వచ్చిండు బేటా.
అన్నలాగానే ఉంది చెల్లె.
ఓకే.
పెద్దన్న చూడు.
ఎంత పెద్దగా ఉన్నాడు చూడు.
అన్న చిన్న అన్న కనిపిస్తుంది.
ఆయన జోబులో కూర్చొని పోవచ్చు బేటా నువ్వు.
ముక్కులు చూడు, నడ్డి ముక్కులు ఎట్లా ఉంటాయి.
అన్నల ముక్కులు, అన్నల ముక్కులు పెద్దగానే.
ఆయన
ఇగో బేటా ఫోటో.
పొట్టకుండా మంచిగా ఎట్టు. మంచిగా ఎట్టు నీవు.
ఏంటిది?
అది పొట్టకు.
ఇంతే, ఈ టీ షర్ట్ ఇంతే ఉంటుంది, ఈడ దాకా వస్తుంది.
ఇది చూడు.
బర్రెలతోటి ఆమె అవుతుంది ఇప్పుడు మెల్లమెల్లగా.
ఓకే.
అవునా?
ఫోటోనా వీడియో?
వీడియోది. వస్తుందా? వద్దే.
వస్తుంది.
అలా తెల్లది కొడితే ఫోటో వస్తుంది.
కింద తెల్ల.
పైకని పైకని తలకాయలు వస్తలేవా?
తలకాయలు తీ, మూతులు తీయేసి.
నువ్వు ఫస్ట్ మాట్లాడకు.
వచ్చిందా?
మేము దిగుతాం.
ఇంకా?
మేము దిగుతాం.
శివాదా, వీడియో తీ.
నీ ఫోన్లో మంచి ఫోటో.
పట్టుకొని అంత బిగిర పట్టుకుని.
ఫస్ట్
అక్క పక్కకు జరుగు.
ఆయన షర్ట్ వదిలే, ఆయన షర్ట్.
మీ ఇద్దరు ఇట్లా జరగండి.
చేతులు పట్టద్దు.
లడ్డు.
దా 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 దా.
చెల్లి పోదాం.
ఇటు సైడ్ రా రాము, వాడిని ఎత్తుకొని ఇటు సైడ్.
మస్తు వస్తున్నాయి తెలుసా ఫోటోలు.
లైటింగ్ అట్లే ఉంటే
అన్న ఫోన్ కంటే.
మీ నాయన ఎక్కడ?
అన్న ఫోన్ కంటే అంటే.
అదిగో డాడీ.
ఓ డాడీ.
ఎవరు?
డాడీ.
చూడు బేటా అటు.
కన్నయ్య.
అవి ఎంత ఉందో.
కన్నయ్య, ఇటు తిప్పన్నా మేడ.
అరే అటు చూడు.
ఇగో కన్నయ్య.
ఆయన చూడాలి.
కన్నయ్య, ఇగో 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 ఇటు చూడండి. ఇగో 1 2. ఒకసారి జరుగు.
అత్తమ్మ నువ్వు దా.
అరే.
ఓ అత్తమ్మ నువ్వు దా.
అయ్యో దిగిపోయి ఏం పడదు, ఇట్లా కొంగేసుకో.
ఇగో.
అరే రాదు, ఇట్లా ఇట్లా
అదేం రాదు.
చిరు మా ఇద్దరిని
సగం పడుతుంది. అరే
లేదు ఇలా ఇలా.
మమ్మల్ని ఇది మంచిగా. ఇగో నాని అటు చూడు పెట్టు.
వెంకటా.
అటు చూడు.
నాతో దిగనికి వచ్చినా, అంతో దిగనికి వచ్చినా.
ఇగో.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అటు చూడు బేటా.
లక్కీ లక్కీ వస్తలే.
నీళ్ళు జర
ఈ మొక్కది మధ్యలో.
అటు చూడు, అటు చూడు.
నాని బేట చూడు.
వీడియో తీసినావా?
లక్కీ లక్కీ.
అటు చూడు డాడీ, అత్తని చూడు.
ఏ నువ్వు అది చూడకుంటే ఇప్పుడు ఏమవుతుంది?
మనీషా నువ్వు దిగినావా?
ఫీల్ అవుతుంది ఆడు.
రాము
మళ్ళా.
పిల్లలు, అల్లుడు,
మీ బాబాయ్.
అన్న ఇటు చూడండి
బాబాయ్ కాదు.
ఇగో.
అన్న. 1 2 3.
అటు చూడు బేటా.
అగో మామ బాబాయ్ చూడు.
ఇగో ఇదే లాస్ట్.
రే
బాబాయ్ చూడు.
నేను దింపా అన్న, నేను దింపా అని చెప్తున్నా.
అయిపోయింది అయిపోయింది. చాలు దిగిందా?
ఏదే?
ఎన్ని వచ్చినాయి? మస్తు వచ్చినాయి ఫోటోలు.
ఏదో నాకు తినాలి ఇట్లా.
ఏ బాగా వచ్చినాయి.
ఏంటండి నా ఫేస్
చెయ్యి ఇక్కడ. శిర్ష శిర్ష.
అంత తెల్ల.
మన లైటింగ్కి దా డాడ్.
ఎవరిది దింపాలి? మీ ఇద్దరు.
అత్తమ్మ దా. అత్తమ్మ.
మీ ఇద్దరిని ఒకసారి దింపుతా, మంచిగా ఉన్నారు.
మంచిగా అక్క తగ్గుతుంది.
వాళ్ళిద్దరిని ఒకసారి చూసారా?
బుడ్డదా ఓ బుడ్డి.
చాలు ఇంకా ఎక్కువ.
ఇగో మా ఇద్దరు నిజం చిరు.
స్టోరేజ్ నోరు చూడు, మస్తు వస్తున్నాయి కదా.
ఓ చిరమ్మ మా ఇద్దరు నిజం.
అలా తగ్గుతుంది.
దా దా అత్తమ్మ.
అట్లా నేనే శీర్ష దించేది. వీళ్ళు నువ్వు జరిగిపో.
ఒక్కసారి జరు. వీడియో తీయరా బొమ్మది.
ఫోటో కూడా కొట్టు.
లక్కీ నోరు మూసావా? దంచుతా.
బుడి ఓ బుడ్డమ్మ ఇక్కడ చూడు.
రండి రండి. చెయ్యి కూర్చున్నా అయిపోలే.
దా వదినే, దా వదినే.
అత్త.
అన్నా దా.
ఇగో మంచిగా ఉందా?
పట్టుకో.
బాగానే ఉంటుంది పట్టు.
వదిలిపెట్టు. చెయ్యి చెయ్యి అంత గట్టిగా పట్టుకోడు, అంత గట్టిగా పట్టుకూడదు బేటా.
నీ
అదే
నా ముండలు ఏం చేస్తావురా? నాకు ఇచ్చాడు
ఫోటో తీ.
నా బామర్ది ఇచ్చాడు, నేనేం చేస్తా మరి?
ఏం చేయాలన్నా?
ఏం చేయాలి అవే.
ఇటు జరుగు, క్రాస్ గా ఇట్లా క్రాస్.
నువ్వు ఈడ క్యూఆర్ కోడ్ పెట్టుకోవాలి.
అన్న ఇటు జరుగు.
నువ్వు ఈడ క్యూఆర్ కోడ్ పెట్టుకోవాలి.
దిగు దింపు.
ఎందుకు?
ఏ అది లైటింగ్ స్టాండ్ ఒకటి.
మాలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఇట్లా
కానీ దింపమ్మా.
QR code స్కాన్ ఆడ
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
చూసినాం.
ఓపెన్ చేస్తే వస్తుంది క్యూఆర్ కోడ్.
కానీ
అరే లక్కీ.
మాలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కొట్టు, క్యూఆర్ కోడ్ ఉంది చూడు, 9247742130.
చూడు.
దింపిన.
అయ్యో ఆమె నిత్తి
ఏ క్యాప్ ఏదే?
లక్కీ ఇట్లా అని తలిగి ఆమె మమ్మీ మీద పడే.
అయినా వచ్చిందా? మమ్మీ డాడీ ఇద్దరు రండి.
ఇంత తెల్లగా వస్తుంది.
ఓ డాడ్ దా, నువ్వు దిగలే నాతోనే ఎప్పుడు
ఇప్పుడు దిగినా ఇప్పుడు.
మంచిగా వచ్చినాయి కదా.
అమ్మా నువ్వు దిగిపో.
ఇట్లా ఓయమ్మ. దా, దా.
దా, బుడ్డ పిల్లల కాడ మనం ఉండాలిగా.
ఆమె నువ్వు ఎత్తుకో, ఈమె నేను ఎత్తుకుంటాడు.
రైట్. దా.
పో, తాత దగ్గర పో.
లే మమ్మీ.
పో, తాత ఎత్తుకుంటాడు, పో.
నేను చేతికి ఇది పెట్టుకుంటా బుడ్డదాన్ని.
ఏ సింగారం నీకైతే.
ఏ నాన్న, నువ్వు గలీజ్గా చేయకు.
ఆ, ఏం కాదు, పట్టు.
అరే వాళ్ళు ఇటు చూడాలి కదా.
ఫోటో తీ. లక్కీ, లక్కీ,
లక్కీ.
ఇట్లా పెడతా చెయ్యి.
ఇటు.
ఏ మంచిగా ఉన్నా అది.
మంచిగానే ఉండ.
డాడీ.
ఏనా దింపు మెంటలా.
అయినాక
ఇటు చూడు బేటా, తాత తాత ఫోటో దిగుతలేడు.
ఇటు చూడు. ఇగో 1 2 3.
కేక.
నన్ను నోర్మి.
కళ్ళు మూసుకొని ఉన్నాడు.
ఇదో అక్కడ చూడు, అగో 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 అగో.
నేను దింపాను ఇంకా ఫోటో మిమ్మల్ని.
కళ్ళు తెరు.
రైట్.
నాన్న నోరు మూసుకో. నువ్వు ఎప్పుడు ఇంతేనా మారా?
రైట్.
మనిషా దా.
దాంట్లో మనీషా, వెంట బుడ్డోడా, చిన్న బుడ్డోడా, చిన్నబాలి,
ఓ మనీషా.
ఆమె ఆమె.
మల్లెమ్మ, నా బుడ్డి తల్లి, ఆగు, నా బుడ్డదానికి పెడతా.
అయ్యో నేను దిగుతా.
అరే పోట్రా బాయ్, అక్కడ
ఈయన నోట్లో ఏదేసి
ఓ మనీషా, మనీషా, మనీషా
ఉండనే, ఉండనే, అట్లా ఉండని.
ఏంది డాడీ నువ్వు?
అల్లుడు.
ఆ?
ఇది పెట్టినాక మమ్మీ.
భయం లేదు. ఆ?
దా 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 దా.
నోట్లో చేయండి ఊరికే.
మళ్ళా
ఈడ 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 నిలబడు.
ఆ?
నాన్న అడ్డం జరగండి.
మూతేంది అట్లా పెడుతున్నావు?
బా, నేను కనబడతాను, నా అంత అయిపోయారు.
భయం లేదు.
తన్నరా నీ తన్నరా, ఇక్కడ తన్నరా.
జరగమ్మా, నువ్వు జరుగు.
ఏ మధ్యలో నిలబెట్టుకో.
అది ఏమైంది?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
దగ్గర నిలబడు, దగ్గర నిలబడు.
నన్ను చూడండి
కక్కినట్టు చేస్తుంది అప్పుడు.
అమ్మా లక్కీ.
లక్కీ, అక్కడ చూడు, బావని తర్వాత చూద్దు, అక్కడ చూడు.
ఇటు చూడు, ఇటు చూడు. ఆడ అత్తమ్మ చూడు.
శిరీష.
లక్కీ.
అది అగో, అది ఒత్తుకోపోతుందమ్మా.
చాలు.
వచ్చినాయా? మంచిగా వచ్చినాయా?
ఓహో.
ఫోన్ వస్తుంది బా.
ఆయన వీడియో తీస్తున్నాడు, నేను ఫోటో దింపుతున్నా.
అగో.
నన్ను చూడండి మీరు. ఇగో మనిషి అక్కడ.
ఆయన మంచి పెగ్గేసినాడు.
ఫోన్ వస్తుంది దాసం కొంచెం.
మీ ఇద్దరిని దింపు.